పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని టీడీపీ మైనార్టీ నేత షబ్బీర్ అన్నారు. మైనార్టీలకు మేలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం మాత్రమే అని వేంపల్లిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు.
అందరికీ నమస్కారములు. రేపు పదమూడవ తేదీ సోమవారం అనగా పదమూడు ఐదు ఇరవై నాలుగో తేదీన మన రాష్ట్రంలో పార్లమెంటుకు, అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతున్న శుభ సందర్భంగా మన ముస్లిం సోదరులందరికీ ఒకటి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గత రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో వైసీపీ పాలనలో ముస్లింలకు చాలా అన్యాయం జరిగింది. ఏ ముస్లిం పే పేద కుటుంబానికి ఒక్కటి కూడా ఒక పథకం కూడా లబ్ధి జరగలేదు. ఒక్కటంటే ఒకటి ముస్లింల కోసం ప్రత్యేకమైనటువంటి పథకం అనేది లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈసారి ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరూ తప్పకుండా ఓడించాల్సిందిగా నా యొక్క మనవి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వ అధికారంలో ఉండేటప్పుడు ముస్లింల కోసం రంజాన్ తోఫా, సంక్రాంతి తోఫాతో పాటు పేద పే పేద మహిళలకు అంటే పెళ్ళిళ్ళయ్యే పిల్లలకు షాదీ ముబారక్ కింద దాదాపు ఒక యాభై వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే మోజన్లకు, ఇమాములకు, ముఖ్యంగా మోజన్లకు, మజ ఇమాములకు, మసీదుల్లో పనిచేసే వాళ్లకు వాళ్ళకు నెల నెలా జీతాలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కనీసము చున్నం కొట్టుకోవడానికి కూడా మసీదులకు డబ్బులు ఇచ్చే పరిస్థితి కానీ లేదు. అలాగే ముస్లింల కోసము ప్రతి ఒక్క ప్రతి ఒక్క జిల్లాలో విదేశీ విద్య కోసం, అంటే బయట విదేశాల్లో చదువుకునే ముస్లిం పిల్లల కోసము పదహైదు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. ఈ విధంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ పథకాలతో పాటు ఇంతకుముందు కూడా కొన్ని ప్రతి ఒక్క మండలంలో షాదీఖానాలతో పాటు అలాగే ప్రహరీ గోడలు, ఖబరస్థాన్లకు ప్రహరీ గోడలు, మసీదుల మరమ్మతుల కోసము ఇరవై వేల నుండి యాభై వేల వరకు డబ్బులు ఇవ్వడంతో పాటు అలాగే ఉర్దూను రెండవ భాషగా చేయడం జరిగింది. అలాగే హజ్ హౌసులు రాష్ట్రంలో విజయవాడలో అయితేనేమి, హైదరాబాద్లో అయితేనేమి, చివరకు కడపలో అయితేనేమి హజ్ హౌసుల నిర్మాణము ఒక్క తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చేయడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి పథకాలు అంటే ఇన్ని పథకాలు ముస్లింల కోసం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి మీరు ఓట్లు వేస్తారో, ఎటువంటి పథకాలు చేయని వైసీపీ ప్రభుత్వానికి ఓట్లు వేస్తారో ఒక్కసారి మీరు గెలు గమనించండి. అలాగే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి కొత్తగా ఇప్పుడు ఏర్పడబోయే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మైనార్టీస్కు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని మన ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు. అలాగే హజ్తో పాటు పెళ్ళిళ్ళు అయ్యే దుల్హన్ పథకాన్ని యాభై వేల నుండి లక్ష వరకు పెంచడం జరిగింది. అలాగే వీళ్లకు ముస్లిం సోదరులకు అందరికీ ఉపాధి కోసము దాదాపు ఐదు లక్షల రూపాయల నుండి పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి మంచి మంచి పథకాలను ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావాలనో మీకు వైసీపీ ప్రభుత్వం కావాలనో ముస్లిం సోదరులందరూ ఒక్కసారి గమనించండి. మనకు పదవులు కాదు కావాల్సింది, ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు ఇవి కాదు కావాల్సింది. మనకు జీవనోభివృద్ధి, మనకు జీ సంసారం జరగాల. మనకు సంసారం జరగాలంటే మనకు ఉపాధి కల్పన కావాలా. మనకు ఈసారి ముస్లిం పిల్లలు చాలామంది ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబంలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ కూడా అమ్మఒడి పథకం ద్వారా ప్రతి ఒక్క ముస్లిం పిల్లలకు ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే యాభై ఏళ్ళు నిండిన ప్రతి మహిళా ముస్లిం కుటుంబానికి పింఛన్ పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ముస్లిం సోదరులారా, ఇప్పటికైనా గ్రహించండి, మీరు మోసపోవద్దు, వైసీపీ మాయలో పడి మోసపోవద్దు. దయచేసి మీకోసం పాటుపడే తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయండి. ఎవరో ఎక్కడో ఏదో చెప్తున్నారని వేల వాళ్ళతో వీళ్ళతో లాలూచి కాదు. ముఖ్యంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని చూడండి, తెలుగుదేశం పార్టీని చూడండి. తప్పకుండా మీ ఓట్లను వృధా చేసుకోవద్దని మరొక్కసారి మనవి చేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.